విజయవాడ నుంచి గూడూరుకి వెళ్ళే మెయిన్ లైన్, ఈ రైల్వే లైన్ ఇంతకు ముందే డబుల్ లైన్ ఉంది. నేను మళ్ళీ అశ్విని వైష్ణవ్ కేంద్ర మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాకు 4వ లైన్ కూడా కావాలి అని విజయవాడ నుంచి గూడూరుకు పోయే రైల్వే లైన్ ఏదైతే ఉందో అక్కడ సరికొత్త 4వ లైన్ కూడా ఇప్పుడు వేయబోతున్నారు. రేపల్లి నుంచి తెనాలి వరకు ఇప్పుడు వరకు సింగిల్ లైన్, అక్కడ డబుల్ లైన్ కావాలని అది కూడా ప్రతిపాదన పెట్టాము. సో ఈ రెండు కలిస్తే మనకి 3,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంది. రేపల్లె నుంచి బాపట్లకు రావడానికి, డైరెక్ట్గా రావడానికి ఈరోజు రైల్వే లైన్ లేదు. ఆ రైల్వే లైన్ సరికొత్త రైల్వే లైన్ వేయాలని అది కూడా నేను ప్రతిపాదన పెట్టాను. ఆర్ఓబీలు ఆర్యూబీలు లేక ప్రజలు చాలా చాలా ఇబ్బంది పడతారు. మన Bapatla పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో 5 ఆర్ఓబీలు 317 కోట్ల రూపాయలతో ఇండియన్ రైల్వేస్లో మనకి కేంద్ర ప్రభుత్వం రైల్వే మంత్రి గారు మనకు శాంక్షన్ చేశారు. చాలా చాలా సంతోషంగా.
వెలుగులు పంచ సూర్యుడు, పేదొల్ల పెద్దన్నో, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటివాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో.